Hi friends, welcome back to my channel Vijaya Designs and Vlogs. ఈరోజు ఈ వీడియోలో కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ముందుగా కొబ్బరికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఇందులో 1 గ్లాస్ వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని గిన్నెలో స్ట్రైనర్ పెట్టి స్ట్రైన్ చేసుకోవాలి. మళ్ళీ మిక్సీలో వేసి ఇంకొక గ్లాస్ వాటర్ వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పేస్ట్ని మళ్ళీ స్ట్రెయిన్ చేసుకోవాలి. మీరు 1 గ్లాస్ రైస్ తీసుకుంటే అరచెక్క అయితే సరిపోతుంది. 2 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాస్ కొబ్బరి పాలు తీసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి మసాలా దినుసులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఆనియన్స్, మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక 1 అవర్ నానబెట్టుకున్న రైస్ వేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి 1 గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నేను 2 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాస్ కొబ్బరి పాలు, 2 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. మీ రుచికి తగినంత సాల్ట్, 1 స్పూన్ బిర్యానీ మసాలా వేసి అంతా ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.